కర్నూలు జిల్లా చిరుతపల్లిలో విషాదం చోటు చేసుకుంది. పాము కాటుకు ఎంపీపీ స్కూల్లో 5వ తరగతి చదువుకుంటున్న విద్యార్థి అర్జున్ మృతి చెందాడు. అర్ధరాత్రి అర్జున్కి కడుపు నొప్పి రావడంతో తల్లిదండ్రులు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి ఇంజెక్షన్ వేయించారు. అయినా తగ్గకపోవడంతో ఉరుకుంద డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లగా పాము కరిచిందని తెలిపారు. దీంతో హుటాహుటిన అర్జున్ను ఆదోని ఏరియా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. బాలుడి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
కౌతాళం మండలం. మా అన్న కొడుకు నైట్ పాము కాటుకు గురైనాడు. 2 గంటలు ఇంజక్షన్ చేసినాము. తర్వాత ఉరుకుందుకు వెళ్తే అక్కడ సార్ పాము కాటు వేసింది, ఆదోనికి వెళ్ళండి అని చెప్పినాడు సార్. అక్కడ వెళ్తే ఆదోని పోయే లోపల డెప్త్ అయినాడు సార్. అదే మధ్యలోనే డెప్త్ అయినాడు, ఇంకే తీసుకెళ్ళండి ఇంటికి అని చెప్పేసినారు సార్. లింగన్న మా అన్న కొడుకు సార్, చిరుతపల్లి. నా పెద్ద పెద్ద లింగన్న సార్. మా వదిన పేరు ఉరుకుందమ్మ. విద్యార్థి అర్జున్ 5 క్లాస్ చదువుతున్నాడు సార్. మా అన్న కొడుకు టీచర్ స్కూల్లో ఫస్ట్ ర్యాంక్లో ఉన్నాడంట సార్. అలాంటి వ్యక్తిని కోల్పోవడం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉంది. టీచర్స్ అందరూ వచ్చి చాలా బాధపడి వెళ్తున్నారు సార్. మేము చాలా బీద వాళ్ళము, మాకేమన్నా ప్రభుత్వం నుంచి సహాయం అందుకోవాలని కోరుతున్నాం సార్. కోల్పోవడం వల్ల చాలా బాధాకరంగా ఉంది సార్. తల్లిదండ్రులు చాలా బీద వాళ్ళం సార్ మేము. అందుకే ప్రభుత్వం నుంచి మా విద్యార్థికి ఏమన్నా నష్టపరిహారం అందించాలని.